Hi friends, welcome to my channel. ఇప్పుడే అందిన వార్త, టీడీపీ ఆఫీస్ పై దాడి కేసులో కీలక పరిణామం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసిన వీడియోస్ ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఏపీలో గత వైసీపీ ప్రభుత్వ హయాంలోని టీడీపీ కేంద్ర కార్యాలయంపై అధికార పార్టీ నేతలు దాడికి ప్రయత్నించారు. విజయవాడ, గుంటూరు నుంచి తరలివచ్చిన వైసీపీ నేతలు ఈ దాడిలో పాల్గొన్నట్లు పోలీసులు ఇప్పటికే ఆధారాలు సేకరించారు. అయితే ఈ కేసులోని విచారణను ముమ్మరం చేసిన పోలీసులు వైసీపీ కేంద్ర కార్యాలయానికి తాజాగా నోటీసులు ఇచ్చారు. 8 రోజుల క్రితం వైసీపీ ఆఫీసుకు పంపిన నోటీసులు ఆలస్యంగా వెలుగు చూశాయి. మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంపై దాడి జరిగిన సమయంలో వైసీపీ కేంద్ర కార్యాలయంలో ఏం జరుగుతుంది, అక్కడ ఉన్న నేతలెవరు అనేది తెలుసుకోవడం కోసం ఆ రోజు మొత్తం సీసీటీవీ కెమెరా ఫుటేజ్ ఇవ్వాలని మంగళగిరి పోలీసులు నోటీసులు జారీ చేశారు. అయితే ఆగస్టు 16నే ఈ నోటీసులు వైసీపీ కేంద్ర కార్యాలయానికి వెళ్లాయి. దీనిపై వైసీపీ ఆఫీసు స్పందించి ఫుటేజ్ ఇచ్చిందో లేదో మాత్రం తెలియలేదు. ఇప్పటికే టీడీపీ కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో దాదాపు అర డజన్ వైసీపీ నేతలు విచారణ ఎదుర్కొంటున్నారు. వీరిలోని వైసీపీ కీలక నేత సజ్జల రామకృష్ణారెడ్డితో పాటు మాజీ మంత్రి జోగి రమేష్, విజయవాడ నేత దేవినేని అవినాష్ వంటి వారు ఉన్నారు. వీరంతా హైకోర్టుకు వెళ్లి ముందస్తు బెయిల్ కూడా కోరారు. ఈ నేపథ్యంలోని పోలీసులు మరిన్ని పక్కా ఆధారాలు సేకరించేందుకు ఈ నోటీసులు జారీ చేసినట్లు తెలుస్తుంది. ఈ వీడియో ఫుటేజ్ దొరికితే టీడీపీ ఆఫీసుపై దాడి కోసం వైసీపీ ఆఫీస్ నుంచే నేతలు బయలుదేరి వెళ్లారా లేదా అన్నది తేలనుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.